రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే ఈ ఐదేళ్లలో ప్రతి శాఖలో అవినీతి జరిగింది చెప్పడానికే మేము ఎప్పటికప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి చెబుతున్నామే తప్ప, మేము అధికారంలోకి వచ్చాక మేము చేయాల్సిన పనులు మేము చేస్తూనే ఉన్నాం. జరగాల్సిన విచారణ జరుగుతుంది. అరెస్ట్ అవ్వాల్సిన తొందరలో అరెస్ట్ అవుతారు, జైలుకి వెళ్ళాల్సిన జైలుకి వెళ్తారు. కానీ ఈ మీడియా సమావేశాల ద్వారా ప్రజలకి వాస్తవాలు తెలుస్తుంది. ఈ ఐదేళ్ళలో ఇంత అవినీతి చేశారా, ఇంత తినేశారా, ఇంత మింగేశారా అనే విషయాన్ని ప్రజలు తెలియాలని ఆలోచనతోనే ప్రెస్ మీట్లు ఎప్పటికప్పుడు పెడుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు అధికారంలో మేము ఉన్నాం, కానీ జరిగిన తప్పుల్ని ప్రజలు తెలియజేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం ఉంది. కాబట్టి మేము ఎప్పటికప్పుడు ఏ విషయం ఉన్నా కూడా సరే, తిరుపతిలో కానీ రాష్ట్రంలో కానీ ttd ఇష్యూస్ కానీ, టీడీఆర్ బాండ్ స్కామ్ కానీ, మున్సిపల్ శాఖలో స్కామ్ కానీ, ప్రతి శాఖలో ప్రతి శాఖలో మొన్న చూసాం ఎగ్ పఫ్లు కూడా మూడు కోట్లకి ఎగ్ ఎగ్ పఫ్లు తిన్నారట ఆయన. అలా ఒకటి కాదు, అన్ని విషయాల మీద మాట్లాడడానికే మీడియా సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. దాన్ని సహకరిస్తున్న మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ ప్రభుత్వం వచ్చాక ప్రక్షాళన మొదలైంది. వాస్తవం మనం చూసాం. srivani trust నిధులు కానివ్వండి, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో నిధులు కానివ్వండి, దుర్వినియోగం జరిగిందని చెప్పి గత ప్రభుత్వంలో మేము అనేక సార్లు ఆరోపణలు చేసినా కూటమి ప్రభుత్వం రావడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, మా ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు తిరుమలను ప్రక్షాళన చేయని భాగంలో అనేక ఇష్యూస్ బయట పెడుతున్నాం. జరిగిన మొత్తం బయట తీసుకురావడానికి ఒక విజిలెన్స్ నివే కమిటీ వేసాం కరీముల్లా గారి నాయకత్వంలో. అది జరుగుతోంది, మీ అందరికీ కూడా తెలుసు ఏం జరుగుతోంది దాంట్లో. ఇప్పటికే దానికి సంబంధించి ఆరు మందికి ఆరు మందికి నోటీసులు ఇచ్చారని చెప్పి సమాచారం ఉంది. మాజీ చైర్మన్లు ఇద్దరు, వైవి సుబ్బారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారికి, అలాగే మాజీ ఈఓలు ఇద్దరికి, జవహర్ రెడ్డి గారికి, ధర్మారెడ్డి గారికి, అలాగే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ చూస్తున్న బాలాజీ గారికి, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నాగేశ్వరరావు గారికి, వీళ్ళందరూ కూడా నోటీసులు ఇచ్చారంట సమాచారం. ఖచ్చితంగా ఇంకా మిగతా కొంతమంది ఉన్నారు, వాళ్ళకి కూడా నోటీసులు అందుతాయి. అసలు మేము మేము ఒకటే, tirupati స్థానికులుగా మేమందరం కూడా ఒక janasena party నాయకులుగా కాకుండా tirupati స్థానికులుగా మాకంతా ఒక విన్నపం ఉంది. రేపు ఆ విషయాన్ని మేము చంద్రబాబు గారి దృష్టికి, pawan kalyan గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. కొన్ని వేల మంది tirupati ప్రజల కోరిక ప్రకారం ttdలో కొన్ని సవరణ చేయాల్సి వస్తుంది. అది ఈఓ గారు ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలుసుకోవాలి. అలాగే ఈ విషయాన్ని మేము ఈఓ గారి దృష్టికి, అలాగే సీఎం గారి దృష్టికి, pawan kalyan గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ విషయమైన మాట్లాడతాం. ఏంటి విషయాలంటే, srivani trust మనకు తెలుసు. పదమూడు వందల యాభై కోట్లు పైన వసూలయ్యాయి, ఇప్పటికీ పదహైదు వందల కోట్లు దాటాయి. దాంట్లో ఎంత అవినీతి జరిగిందో పక్కన పెడితే మూడు వందల యాభై కోట్లు పెట్టి గుళ్ళ నిర్మించామన్నారు. అది ఎక్కడ గుళ్ళ నిర్మించారో తెలీదు. ఇంతవరకు ఆ గుళ్ళ డేటా లేదు. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలుసున్నారు. మొన్న కాలిపోయింది, దీపంతో కాలిపోయింది. అది మనకు తెలిసిన కథ, ఎపిసోడ్ వన్. మళ్ళా నిన్నెవరో మాట్లాడుతూ ఐదు వందల నలభై కోట్లు శ్రీనివా గోవిందరాజస్వామి సత్రాలు కొట్టేసి కొత్తగా నిర్మించడానికి srivani trust డబ్బులు వాడుతున్నారని చెప్పారు. ఓకే, అది నిజమా అబద్ధమా మనకు తెలియదు. ముండ ప్రజల్లో ఉన్న టాక్ కానివ్వండి, అది ttd వచ్చి తెలియాలి. ttd నిధులతో కడతా ఉందా, శ్రీవాణి నిధులతో కడతా ఉందా, అది మనకి డేటా రావాల్సి ఉంది. మేము అడిగేది ఏమంటే, srivani trust నిధులతో మీరు వీలుంటే బైలాని సవరణ చేసి srivani trust గుళ్ళతో ఏదైతే నిర్మాణం చేసి పునర్నిర్మాణం చేస్తున్నారో దాంతోపాటు tirupati లో మధ్యతరగతి కుటుంబాలకి కళ్యాణ మండపాలు నిర్మించండి. ఎందుకంటే ఈరోజు tirupati లో పెళ్లి చేసుకోవాలంటే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఒక ఐదారు జిల్లాల నుంచి సెంటిమెంట్గా tirupati లో పెళ్లి చేసుకుంటారు. ఈరోజు మధ్యతరగతి కుటుంబం పెళ్లి చేసుకోవాలంటే tirupati లో లేదు, అవకాశమే లేదు. ఏడ చూసినా స్టార్ హోటల్ మెయింటెనెన్సే కళ్యాణ మండపాలన్నీ కూడా మనకు తెలుసు. ఎన్ని లక్షలు పెడితే కళ్యాణ మండపాలు దొరుకుతాయి, దానికి ఎంత లాబింగ్ చేయాలి, ఎంత రికమెండేషన్ చేయాలి, ఎంత చేయాల్సిన బాధ్యత ఉందో మనందరికీ తెలిసిన విషయమే, మీడియా మిత్రులకు కూడా. మనం మేమేమంటామంటే ttd కి సంబంధించిన ల్యాండ్లు ఉన్నాయి, అనేక ల్యాండ్లు ఉన్నాయి, హతిరాంజీ మఠం సంబంధించిన ల్యాండ్లు ఉన్నాయి. వీళ్ళు కూర్చొని మాట్లాడుకొని tirupati లో ఉన్న tirupati లో ఉన్న భక్తులకి, స్థానికులకి, tirupati చుట్టుపక్కల ఉన్న స్థానికులకి ఒక మధ్యతరగతి కుటుంబాలకి పెళ్లి చేసుకునే విధంగా కళ్యాణ మండపాలు నిర్మిస్తే srivani trust డబ్బులతో చాలా బాగుంటుంది కదా. ఎందుకంటే ఈరోజు ఏదైతే శ్రీనివాస కళ్యాణ మండపం ఉంది tirupati లో, గతంలో ఇర పదివేలకి ఇచ్చేవాళ్ళు, ఈరోజు లక్ష అరవై వేలు చేశారు. దాన్ని ఏసీ చేసి ttd ఎంప్లాయీస్కి ఎనభై వేలకి ఇస్తున్నారు. పద్మావతి కళ్యాణ మండపాలు ఉన్నాయి, తోలప్ప గార్డెన్స్ ఉంది, సీతారామ కళ్యాణ మండపం ఉంది, కోదండ రామస్వామి కళ్యాణ మండపం ఉంది. మొత్తం కలిపితే ఒక పన్నెండు పదమూడు కళ్యాణ మండపాలు tirupati లో ఉన్నాయి. కానీ tirupati లో నిత్యం రోజుకి యాభై అరవై పెళ్ళిళ్ళు జరుగుతాయి. ఇక్కడ దొరక్కే అక్కడ చేసుకుంటున్నారు. అవకాశం కల్పిస్తే బాగుంది ttd. అలాగే కళ్యాణ మండపాలు కడుతున్నామని చెబితే వందల కోట్ల విరాళాలు వస్తాయి. ttd పేరుతో సామాన్య భక్తులకి, సామాన్య ప్రజలకి కడుతున్నామని చెబితే వందల కోట్ల విరాళాలు వస్తాయి కదా. అందుకే janasena party తరఫున ఒక స్థానికులుగా మేమందరం కూడా ఈ ఒక్క విన్నపాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, డిప్యూటీ సీఎం pawan kalyan గారి దృష్టికి తీసుకెళ్ళి srivani trust నిధులతో గుళ్ళ నిర్మాణంతో పాటు ఎక్కడ చేశారు, పోయినసారి గుళ్ళ నిర్మాణం చెప్పి చాలా మోసం చేసి గుడికి పది లక్షలు ఇరవై ఐదు లక్షలు అని చెప్పి దాదాపు రెండు వేల ఐదు వందల గుళ్ళు డబ్బులు ఇచ్చి పెద్ద స్కామ్ జరిగింది. అలా కాకుండా మనిషికి కనిపించే విధంగా, ప్రతి ఒక్కరి కంట కనిపించే విధంగా, ఎలాగో స్థలాలు కబ్జాలు గురి కాకుండా ఉన్న స్థలాలలో మంచి కళ్యాణ మండపాలు కడితే మధ్యతరగతి కుటుంబాలు తిరుపతిలో పెళ్లి చేసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా బి సెంటర్ సి సెంటర్లో ఉన్న ttd కళ్యాణ మండపాలన్నీ కూడా గత ప్రభుత్వంలో వైసీపీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అనుచరులకి టెండర్ ప్రకారం తీయించారు. కొన్ని వందల ttd కళ్యాణ మండపాలు బి సెంటర్ సి సెంటర్లో వాళ్ళ అనుచరులకి తీసిచ్చారు మెయింటెనెన్స్ కింద. అది ఏమైనా ఇప్పుడు దాని మీద ఎన్ఫోర్స్మెంట్ ఒక ఎంక్వైరీ చేసి ఇమ్మని చెప్పి గత ప్రభుత్వం ఇచ్చింది. ఎంతవరకు ఇచ్చింది? ఇంతవరకు రాలేదు. కళ్యాణ మండపాల్లో అది ఎంతవరకు ఉంది, ఏంటి పరిస్థితి, ఇంతవరకు రిపోర్ట్ రాలేదు. ఇవన్నీ కూడా విచారించిన భాగం ttd మీద ఉంది. అలాగే ఈ నిధులతోనే ఎక్కడైతే ఉదాహరణకి బాకరాపేటలో కళ్యాణ మండపం ఉంది, పీలేరులో కళ్యాణ మండపం ఉంది, సత్యవేలో కళ్యాణ మండపం ఉంది, ttd కళ్యాణ మండపం ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిశీలించి ఒకసారి అవన్నీ కూడా శ్రీవారి నిధులు డబ్బులు ఎలా ఉన్నాయి కాబట్టి దాంతో మంచిగా మోడరేట్ చేసి రెడీ చేస్తే ఇంకా అక్కడున్న వాళ్ళు కూడా ttd కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకునే సెంటిమెంట్ ఉంటుంది. అందరికి కూడా ttd ఒక ప్రతిష్టను కాపాడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ప్రెస్ మీట్ ద్వారా వాళ్ళకి తెలియజేసి ఏమంటే, సామాన్య ప్రజలు, సామాన్య భక్తులు ttdలో ఏం కోరుకుంటున్నారో అందులో భాగంగా ఇది ఒకటి అవసరం అని చెప్పి తెలియజేస్తూ ఈ విషయాన్నే గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకెళ్ళి ఒక లెటర్ రాస్తా. pawan kalyan గారి స్వయాన కలిసి ఈ ఒక్క ఎవరైతే కోరుకున్నారో ప్రజలు దీన్ని వారి చేతికి అందజేస్తా. ఎందుకంటే తిరుపతిలో మనం చూస్తుంటాం ఈరోజు పెళ్ళిళ్ళు చేయాలంటే పరిస్థితి ఎలా ఉందో. డబ్బులున్న వాళ్ళు చేసుకోండి, కాదని చెప్పట్లే. ఎవడి స్థాయిలో కెపాసిటీ పందాలు బట్టి చేసుకోండి, మేము వద్దని చెప్పట్లే. మధ్యతరగతి కుటుంబాలు పెళ్లి చేసుకోవాలంటే చాలా పరిస్థితులు దీనమైన పరిస్థితులు ఉన్నాయి తిరుపతిలో. వాళ్ళకి అవకాశం కల్పించే ఆలోచనతో ఈ యొక్క నిర్ణయం తీసుకొని srivani trust నిధుల్ని దుర్వినియోగం కాకుండా ఇలా వాడుకుంటే మంచిది, వాడుకుంటే వాడుకుంటానని ఆశిస్తూ సెలవు తీసుకుంటుంది.
చాలా చోట్ల అర్థమైందా?
చాలా చోట్ల రెండు వందల డెబ్బై ఐదు కళ్యాణ మండపాలు ఉన్నాయంట.
వాటిని ఎట్లా మెయింటైన్ చేయాలో ttdకి అర్థం కాల. స్థానికంగా ఉండే వాళ్ళకు కూడా ఇచ్చి అక్కడ స్థానికంగా ఉండే గ్రామ కమిటీలకి, మండల కమిటీలకి హ్యాండ్ చేసి మీరు మెయింటైన్ చేసుకొని చెప్పున్నారు.
ఇచ్చేశారు ఇచ్చేశారు
ఇటువంటి టైంలో మీరు మళ్ళీ కళ్యాణ మండపాలు అనేది అది ఎంతవరకు?
తిరుపతిలో తిరుపతిలో నిర్మించండి. తిరుపతిలో అవసరం ఉంది, తిరుపతిలో అవసరం ఉంది. ఎందుకంటే ఈ రెండు మూడు జిల్లాలో సంబంధించి తిరుపతిలో పెళ్లి చేసుకోవడానికి మనం చూస్తుంటాం, చిన్న చిన్న హోటల్లో కూడా పెళ్లి చేస్తారు నువ్వు ఐదారు లక్షలు డబ్బు కట్టేసి. అంటే ఏంటి, కళ్యాణ మండపం లేకే కదా. తిరుపతిలో లాంటి ప్లేస్లో ఎన్ని కళ్యాణ మండపాలు కట్టినా ఎప్పటికీ ఫుల్ అవుతాయి. ఎందుకంటే తిరుపతి అటువంటి ప్లేసు. బయట ఉన్న కళ్యాణ మండపాలు రెడీ చేస్తే అక్కడ పెళ్లి చేసుకుంటారు. సదుపాయం లేకే కదా ఇక్కడికి వస్తున్నారు. ప్రతి కళ్యాణ మండపాన్ని కూడా డెవలప్మెంట్ ttd నిధులు డెవలప్మెంట్ చేస్తే మంచిగా ఉంటుంది. అది ttd ఈఓ గారు చెప్తున్నాం. ఆ విషయాన్ని మేము దృష్టి పెట్టి ఖచ్చితంగా ఇది ఒక తిరుపతి ప్రజల కోరిక మేరకు ఈ కళ్యాణ మండపాల ఇష్యూ కూడా తిరుపతి ప్రజల కోరిక, కళ్యాణ మండపాలు కావాలి, సరిపోవట్లేదు. మధ్యతరగతి కుటుంబాలకు ఇరవై వేలకు ఇరవై ఐదు వేలకు కళ్యాణ మండపాలు కావాలి కాబట్టి ఈ నిర్ణయం తీసుకుంటే బాగుండు అని చెప్పి కూడా చెప్తున్నాం. Thank you. జై హింద్.